కాకినాడ సినిమా రోడ్ సంత చెరువు దగ్గర వేంచేసిన శ్రీ మాతా గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు శ్రీ కామాక్షి అమ్మవారి నూతన ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ భూత వర్తమాన భవిష్యత్ కాలజ్ఞాన యుగ పురుషులుగా అవతరించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితమే మొదటి సంఘ సంస్కర్తగా కుల మతాలకు అతీతంగా ఎన్నో సంస్కరణలను పునరుద్ధరించిన మహనీయులని, అలాగే కాంచీపుర క్షేత్రధారిణి శ్రీ కామాక్షిదేవి అష్టాదశ శక్తి పీఠముల్లో అతి శక్తివంతమైన కామాక్షి అమ్మవారు కాకినాడ కామాక్షిగా అవతరించారని అన్నారు. శక్తి పీఠములలో మాత్రమే నిర్వహించే పౌర్ణమి రోజున అతి పవిత్రమైన నవవర్ణనార్చన పూజ విశేషంగా జరుగుతుందని తెలిపారు. అమ్మలగన్న అమ్మగా, ఓంకార స్వరూపిణిగా, లోకమాతగా, అందరి కోరికలు తీర్చే తల్లిగా వెలసిందని అన్నారు. భక్తి భావంతో ప్రమాణ స్వీకారం చేసి ఆలయ అభివృద్ధి, భక్తులకు మరింత సౌకర్యాలు కల్పించడం మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించేందుకు కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. అనంతరం నూతన చైర్మన్ ముక్కామల మూర్తి మాట్లాడుతూ ఆలయ పునరుద్ధరణ, అభివృద్ధి పనులు చేపడతామని, భక్తుల కోసం ఉచిత అన్నదాన కార్యక్రమాలు, పూజా సేవలు విస్తరింపజేస్తామని, సాంప్రదాయ పద్ధతుల్లో ఉత్సవాలు, పండుగలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా ప్రాంతీయ ప్రముఖులు, భక్తజనులు పెద్ద సంఖ్యలో హాజరై ఆలయ కమిటీకి తమ మద్దతు ప్రకటించారు.
ఇప్పుడు కమిటీ పిలుస్తాం. ఒక్కో ఎవరు చెప్తే వాళ్ళు వచ్చి వెంటనే వేయించుకుని పక్కన కూడా. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మరియు శ్రీ కామాక్షి అమ్మవారు ఆలయ కమిటీలో పెద్దల ఆశీస్సులతో మీ పదవి మీ యొక్క పదవిని మళ్ళీ గుర్తు చేసుకుని ఈ పదవిని.
జై విశ్వకర్మ. నా పేరు చెల్లూరు సత్యనారాయణ. నేను శ్రీ శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం మరియు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో సలహా సంఘ సభ్యుడిగా ఉన్నాను. అయితే ఈ రోజున జరుగుతున్నటువంటి కార్యక్రమం నూతన కమిటీని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముప్పై మంది కమిటీ సభ్యులతో అంగరంగ వైభవంగా ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. గతంలో జరిగిన కమిటీతో పోల్చుకున్న ఆ దానికి ధీటుగా కూడా ఈ రోజున యువకులందరూ కూడా ఒక కమిటీ ఏర్పడి ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. అయితే ఈ అమ్మవారి ఆలయానికి, బ్రహ్మంగారి యొక్క ఆలయానికి ఒక చాలా విశిష్టమైన ఒక చరిత్ర ఉంది. నాలుగు వందల సంవత్సరం నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితమే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అప్పుడు ఎటువంటి వసతులు వనరులు లేని టైంలోనే మొదటి సంఘ సంస్కర్తగా వెలిసి కులమాల కులమతాలకు అతీతంగా జనావళిలో ఒక యుగ పురుషుడిగా వెలిసినటువంటి మహానుభావుడి యొక్క ఈ రోజున మనం పూజించుకుంటున్నాం. ఏదన్నా ఒక వింత విశేషం జరిగిందంటే ప్రపంచంలో బ్రహ్మంగారు చెప్పారనే ఒక నానుడు ఉంది. అటువంటి బ్రహ్మంగారి యొక్క ఆలయం మన కాకినాడలో నడిబొడ్డులో ఉండడం మనందరికీ కూడా శుభసూచనీయం. అదేవిధంగా కాంచీపుర క్షేత్రధారైనటువంటి కంచి కామాక్షి దేవి అతి అష్టాదశ శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం అయినటువంటి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయం కాకినాడ కామాక్షిగా మన యొక్క సంతసేరులో సినిమా రోడ్లో వెలసి ఉండడం మనకందరికీ కూడా శుభసూచనీయం. అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో జరిగే నవవర్ణార్చన కార్యక్రమం విశేషమైన ఒక శక్తిపీఠంలో జరిగే విశేషమైన పూ పూజా కార్యక్రమం ప్రతి పౌర్ణమి విశేషంగా ఇక్కడ జరుగుతుంది. ఆ యొక్క విశిష్టతని కానీ చండీ యాగం కానీ ఆ యొక్క విశిష్టతని మనందరికీ కూడా భక్తుల ద్వారా ఈ నూతన కమిటీ ద్వారా ప్రసారంలో తీసుకొచ్చి భక్తులకి శుభ శుభం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాల్లో కమిటీ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం గతంలో పెద్దలందరూ కూడా ఎంతో కృషి చేసి ఈ రూపాన్ని తీసుకొచ్చారు. అటువంటి మన పొన్నాడ బ్రహ్మానందం గారు కానీ, మన పెండా రాధాకృష్ణ గారు, మన ఉదయం అలాగే చాలామంది చాలామంది అందరూ కూడా వారి యొక్క గొప్ప కృషితోనే ఈ రోజున అరటికట్ల రాంబాబు గారు గతంలో ఈ చేసిన ముందు చేసిన కార్యక్రమాలు కూడా చాలా విశేషమైనవి. ఆయన ఇప్పుడు అందుబాటులో లేకపోవడం కూడా మాకు ఒక లోటుగా కనిపిస్తుంది. కావున ఇటువంటి ఈ కమిటీకి అందరూ కూడా మనం అందరూ సహకరించి ఇటువంటి వారాహి అమ్మవారికి ఎంతైతే విశేషమైన ప్రాచుర్యం ఉందో అటువంటి ప్రాచుర్యం మన కామాక్షి అమ్మవారికి రావాలని మనం అందరూ కూడా భక్తులందరూ కోరుకుని మనం అందరూ కూడా ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాను.